Guys, welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడు లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మర్చిపోకుండా subscribe చేయండి. అండ్ ఇక్కడ నేను మార్కెట్కి వచ్చాను అన్నట్టు, ఆల్మోస్ట్ 1 వీక్ అయిపోయింది తీసుకొచ్చి, మళ్ళీ ఈరోజు మార్కెట్కి వచ్చిన తీసుకుంటున్నా. ఇక్కడ టమాటాలు అయితే ఫుల్ అంటే ఫుల్ నచ్చినాయి, భలే ఉన్నాయి. అప్పుడే స్టాక్ వచ్చింది, అప్పుడే మేము వెళ్ళి తీసుకుంటున్నాం. చాలా క్యూట్ క్యూట్గా అనిపించింది నాకైతే. అయితే నాకు నిన్న ఒక కామెంట్ వచ్చింది, ఎంత నవ్వుకున్నానో నాకు తెలియదు. ఆ కామెంట్ ఏమని వచ్చిందంటే, డైలీ 2 వీడియోస్ పోస్ట్ చేస్తానని చెప్పి ఒక వీడియో కూడా పోస్ట్ చేయలేదు చూడు అని చెప్పేసి పెట్టిర్రు. అదేమో నాకు వాయిస్ వినిపించింది, అంటే కామెంట్ చదువుతుంటేనే వాయిస్ వినిపించింది, భలే ఫన్నీగా అనిపించింది. లిటరల్లీ ఎందుకు వ్లాగ్ పోస్ట్ చేయలేదంటే నాకు 1 డే ఫీవర్ వచ్చింది. నువ్వు నీ తింగర్దాన 1 డే సీఎం లాగా 1 డే ఫీవర్ ఏంటి అని అంటారు, ఏమో నాకు తెలియదు. 1 డే మొత్తం అంతా, అంతకు ముందు డే మొత్తం ఒళ్ళంతా ఎవరు బాగా ఒక 10 మంది వచ్చేసి కర్రలు తీసుకొని కొట్టి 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 నెక్స్ట్ డే ఉంటే ఎట్లుంటది ఆ ఫీల్ వచ్చింది. అస్సలు అర్థం కాలేదు, వీడియోనే షూట్ చేయాలి, అంత ఒళ్ళంతా ఒక రకంగా ఉంది, అట్లనే అనిపించింది నాకే అనుకుంటా, ఇంకా తనకు కూడా అట్లే ఉందంట. ఆ 1 డే అసలు ఏ వీడియో కూడా నేను షూట్ చేయలేదు, సారీ పోస్ట్ చేయనందుకు. మళ్ళీ ఇప్పటి నుంచి చేస్తాను రెగ్యులర్గా. ఇక్కడ నేను అట్లనే ఉందంట మా పక్కన వాళ్ళకి కానీ మాకు కానీ, ఏమో ఈ రోజు అంతా ఒక టైప్లో ఉంది అని అన్నారు. మరి మేబీ నాకు తెలియదు, నాకు ఒక్కదానికైతే కాదు అందరికీ, తను కూడా అన్నాడు, మా పక్కన వాళ్ళు కూడా అన్నారు ఏమో ఈ రోజు అంతా మత్తు మత్తుగా ఉందని. అది వెదర్ ఇష్యూనో ఏమో తెలియదు. ఇంకా ఆ రోజంతా అసలు షూటే చేయలేదు వీడియో నేను. ఇంకా మళ్ళీ ఈ రోజు నుంచి చేస్తాను, ఇక్కడ తప్పదు. ఇంకా ఈవినింగ్ ఎస్టర్డే చూడండి ఎన్ని మన బట్టలు ఉతికేసిందో. అదే 2 డేస్ ఎందుకో ఒక టైప్ ఆఫ్ మత్తులాగా ఉండే ఒళ్ళంతా, అసలు ఏ పని చేయబుద్ధి కాలేదు గైస్. అట్లే పడుకుందాం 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 ఇదే ఫీల్ ఉండే. ఇంక ఇలాగే పడుకుంటే తప్పదురా బాబు అని చెప్పేసి ఇంకా లేచి ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నాను మెల్లిమెల్లిగా. బట్ ఆ కామెంట్ నాకు భలే అంటే భలే ఫన్నీగా అనిపించింది. చూడండి ఇగో ఇక్కడే మనం మొన్న కరివేపాకు తెచ్చినాం కదా, ఇక్కడే ఇగో ఈ అజ్జీనే చూడండి, ఆంటీ తమిళ్ ఎంత వర్క్ చేస్తుందంటే ఈమెను చూసి బుద్ధి తెచ్చుకోవాలేమో లిటరల్లీ. నేనైతే ఓ డే మొత్తం మార్నింగ్ లేచిందంటే వర్క్ చేస్తూనే ఉంటుంది. ఇప్పుడే కొద్దిగా రిలాక్స్ మోడ్లో కూర్చుని ఉంటుంది, చాలా వర్క్ చేస్తుంది గైస్. ఇది మా చుట్టుపక్కల ఉండే నేచర్ మొత్తం అంతా బాగుంటుంది. ఏమో నాకు ఈ నేచర్ బాగా మంచి పీస్ ఇస్తుంది. ఇప్పుడు సమ్మర్లో మొత్తం ఎండిపోతాయి గైస్. ఇంకా ఇక్కడ చూడండి డైలీ బాయ్స్ వచ్చి ఫుల్గా క్రికెట్ ఆడతారు గైస్. మాకు కూడా పెళ్లి కార్డు వచ్చింది గైస్. లిటరల్లీ హ్యాపీ అంటే హ్యాపీగా ఫీల్ అయ్యా నేను. మహి వాళ్ళ డ్యూటీ దగ్గరే ఎవరో బ్రోదో వాళ్ళ బ్రోదో తెలియదు కానీ మ్యారేజ్ ఉందంటే వెడ్డింగ్ కార్డు పంపించారు అన్నట్టు. మాకు కూడా వెడ్డింగ్ కార్డు వస్తుందా అని చెప్పేసి ఏదో ఒక తెలియని హ్యాపీనెస్ వచ్చింది. అండ్ ఇక్కడ ఇద్దరికి హెల్త్లు పనిచేయలేమని చెప్పేసి చెప్పినాను కదా, అందుకని చెప్పేసి ఇక్కడ మటన్ సూప్ పెట్టాను. అండ్ చికెన్ తినకూడదు అని చెప్పేసి చెప్తున్నారు కదా, మీ వరకు కూడా వచ్చిందా న్యూస్ లేదా చెప్పండి. చికెన్కి ఏదో వైరస్ వస్తుందంట, తినొద్దు తినొద్దు అని అంటున్నారు. ఏమో తినొద్దు అని అన్నప్పుడే ఏమో స్పెషల్గా తినబుద్ధి అవుతుందేమో నాకు తెలియదు ఇక. అందుకని చెప్పేసి అట్లాక ఒళ్ళంతా ఇద్దరికి బాగాలేదు కాబట్టి కొద్దిగా మటన్ సూప్ తాగితే కొంచెం బెటర్ అని చెప్పేసి మటన్ తీసుకురా మహి అంటే తీసుకొచ్చిండు. మా సైడ్ మటన్ రేట్ 1200 ఉంది, మీ సైడ్ ఎంత ఉంది అని అయితే చెప్పండి. ఇక్కడ మటన్ జ్యూసీ జ్యూసీగా బాగా చేసిన, ఎంత చేసినా మన సైడ్ ఉన్నంత టేస్ట్ అయితే ఇక్కడ మటన్కి చికెన్కి రావట్లేదు. ఎంత కష్టపడి చేసినా మేబీ ఏమో అది స్టేట్స్ డిఫరెంట్ ఏమో నాకు తెలిసి. నాకైతే ఎప్పుడెప్పుడు మన టీఎస్కి వస్తానా, ఎప్పుడెప్పుడు మంచి మంచి చికెను మటను పప్పు తింటాడా అని వెయిట్ చేస్తున్నాను గైస్. బట్ జ్యూసీ జ్యూసీగా సూపర్గా అంటే సూపర్గా చేసా. చాలా అంటే చాలా. ఆల్మోస్ట్ మేము ఎప్పుడు తిన్నాం తెలుసా మటను? సంక్రాంతికి తిన్నాం. పోయిన సంక్రాంతి కాదు, అటు పోయిన సంక్రాంతికి తిన్నాం. 1 ఇయర్ అయిపోయింది. మటన్ తినాలంటే అమ్మో ఎక్కువ రేట్లే, అదే మటన్ డబ్బులు పెడితే 2-3 టైమ్స్ చికెన్ వస్తుందని డైనమాలో ఉంటాను నేను. అందుకని చెప్పేసి అప్పుడప్పుడు తెస్తాను అని చెప్పిన మహి, నేనే వద్దులే మహి ఎందుకంత కాస్ట్ అంటాను అని తీసుకురాము, ఇప్పుడే తీసుకొచ్చినాం అన్నట్టు. చాలా బాగుంటుంది. బట్ నా ఫేవరెట్ ఫేవరెట్ ఫేవరెట్, చాలా చాలా ఇష్టం నాకు మటన్. చికెన్ కంటే ఎక్కువ 100 రెట్లు కూడా మటనే ఇష్టం. బట్ కాస్ట్ ఎక్కువ కాబట్టి చికెన్కి కన్వర్ట్ అయిపోయాను అన్నట్టు. చాలా బాగుంటుంది, చాలా బాగా అయింది కర్రీ కూడా. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసా. చికెన్ సూప్ తాగేసి మటన్, సారీ మటన్ సూప్ తాగేసి మటన్ తినేసరికి ఇంకా హెల్త్ అంతా సెట్ అయిపోయింది. అంతా ఒకరోజు ఏదో వన్ డే సీఎం లాగా వన్ డే ఫీవర్ వచ్చిపోయింది గైస్, నాకు తెలీదు. మన సబ్స్క్రైబర్ ఒకరు చాలా డేస్ బ్యాక్ ఒక మాట అన్నారు, ఏంటంటే మీరు చాలా రిచ్గా ఫుడ్ తింటారు అని. దానికి నేనేం చెప్తానంటే మేము చాలా రిచ్గా ఫుడ్ తినము, చాలా హెల్తీగా ఫుడ్ తింటామని చెప్పేసి అంటాను నేను. ఈ 1-2 ఇయర్స్ మీరు మమ్మల్ని అబ్జర్వ్ చేస్తే ఎవ్రీ టైం అమ్ముకి హెల్త్ బాగాలేదు, అమ్ముకి ఇదయింది, అమ్ముకి అదయింది, అమ్ముకు కాలు తగిలింది, అమ్ముకు తలనొచ్చింది, అమ్ముకు ఫీవర్ వచ్చింది, అమ్ముకి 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 అని విన్నారే తప్పితే ఎప్పుడన్నా మహికి ఇదయ్యింది, మహికి హెల్త్ ఇష్యూ వచ్చింది, మహికి ఇలా జరిగింది, మహికి అలా జరిగిందని ఒక్కసారన్నా విన్నారా? Why? Because అది నేను చేసే ఫుడ్లో ఉంటుంది, మేము తినే ఫుడ్లో ఉంటుంది. నేను చాలా బాగా ట్రస్ట్ చేస్తాను దాన్ని. ఫుడ్లో ఎవ్రీథింగ్ 90% ఫుడ్లో మ్యాక్స్ టు మ్యాక్స్ మన హెల్త్ డిపెండ్ అయ్యింది. ఖచ్చితంగా ఫుడ్ విషయంలో నెగ్లెక్ట్ చేయొద్దని నాకు day by day day by day clarity అనేది వచ్చేసింది. మరి నీకెందుకు హెల్త్ ఇష్యూస్ వస్తాయి రాముగా, నువ్వు కూడా అదే ఫుడ్ తింటావు కదా అని డౌట్ వస్తుందేమో మీ అందరికీ. నాకు వచ్చిన హెల్త్ ఇష్యూస్ ఫుడ్ వల్ల అయితే కాదు, మెంటల్ వల్ల, కొన్ని ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయి తప్పితే ఫుడ్ వల్ల మాకు ఎప్పుడు హెల్త్ ఇష్యూ రాదు. నేను అందుకే చాలా క్లారిటీగా ఉంటాను నేను. ఓకే, మన బాడీలో ఏం తక్కువ అయిపోయింది, ఏ విటమిన్స్ కావాలి, ఏ ఫుడ్లో ఏ విటమిన్ వస్తుంది, ఇప్పుడు ఏ ఫుడ్ తీసుకోవాలి, ఇలాంటి బాగా క్లారిటీ రీసెర్చ్ చేసి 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 మా ఇంట్లో మా ఇద్దరి వరకు నేనే డాక్టర్లా ఫీల్ అవుతాను. నేనే అలా థింక్ చేసేసి ప్రతిదీ కనుక్కొని కనుక్కొని చేస్తాను నేను. ఎవ్రీ డే లెర్నర్ లాగా నేనైతే నేర్చుకుంటూనే ఉంటాను, నేనైతే చేస్తూనే ఉంటాను. మాకు ఫుడ్ వల్ల కానీ మహికి మీకు తెలీదు, తను సెకండ్ ఇయర్ ఉన్నప్పటి నుంచి వన్ సైడ్ హెడేక్తో సఫర్ అయ్యేవాడు. అండ్ సీజన్ సీజన్ చేంజ్ అయితే ఆయనకు విపరీతమైన ఫీవర్ వచ్చేది. బట్ ఇప్పుడు ఆ హెడేక్ తగ్గింది, ఇప్పుడు సీజనల్ ఫీవర్ అయితే మొత్తమే పోయింది. స్టార్టింగ్లో వచ్చినప్పుడు నేను ఎంత సఫర్ అయినా ఆయన హెల్త్ వల్ల, నాకు వచ్చిన హెల్త్ ఇష్యూస్ కంటే ఆయనకు వచ్చిన హెల్త్ ఇష్యూస్ నాకు స్టార్టింగ్లో అస్సలు అర్థమయ్యేది కాదు. ఎందుకు ఇట్లా ఉంటుండు, సరిగ్గా తినేవాడు కాదు, సరిగ్గా ఉండేవాడు కాదు, నాకు ఈ కర్రీ నచ్చదు, ఆ కర్రీ నచ్చదు, ఇది ఏంది మహి ఇంట్లో ఏమనరా, నిన్ను కొట్టరా తన్నరా అని చెప్పేసి చాలాసార్లు అడిగిన, ఏమో నాకు ఇష్టం ఉంటే తింటా, లేదంటే బయటకు వెళ్ళి తింటే ఇట్లా ఇర్రెగ్యులర్గా ఈ పిచ్చి పిచ్చి ఆన్సర్స్ నాకు వస్తుండే, నచ్చకపోయేది అస్సలు. అస్సలు అంటే అస్సలు స్టామినా ఉండేది కాదు, చాలా సిక్ అయిపోతుండే. టూ మచ్ అంటే టూ మచ్ సిక్ అయిపోతుండే. వామ్మో ఈయన ఇట్లయితే ఏంద్రా బాబు, మళ్ళీ ఈయన చేసే వర్క్కి ఇంకా ఆయనకి ఎక్స్ట్రా స్టామినా కావాలి, కానీ ఆయనకి ఈయనకున్న స్టామినానే ఈయనకు సరిపోయేది కాదు. నాకు మెంటల్ ఎక్కుతుండే, సరిగ్గా ఫుడ్ తినకుండే. నాకు అసలు స్టార్టింగ్లో ఫుడ్ చేయడం కూడా రాదు. ఈయన హెల్త్ ఇష్యూ వల్లనే నేను ఇంత ఫుడ్లో కమ్యూనికేట్ అయిపోయి ఇన్ని నేర్చుకోవడానికి రీజన్ కూడా మహి హెల్తే. ఇలా కాదు ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి ఫస్ట్ ఈయనకు ప్రాపర్గా ఫుడ్ అయితే ఇచ్చి చూద్దామని చెప్పేసి స్టార్టింగ్లో ఫుల్ గొడవలు అయినాయి, పిచ్చి పిచ్చి గొడవలు, ఫుడ్ కోసం గొడవలు అయినాయి. నువ్వు ఈ కర్రీ తినవు ఆ కర్రీ తినవని ఫుడ్ కోసం గొడవ పడ్డ డేస్ కూడా ఉన్నాయి గైస్. చాలా గొడవ పడి తిట్టి తిట్టి అరిచి అరిచి ఏడ్చి ఏడ్చి ఇప్పుడు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఫామ్లోకి వచ్చి అన్నీ తింటున్నాడు. స్టార్టింగ్ ఏమీ తినకుండే, నేను ఏం తినకపోతుండే, నేను అన్నీ అడ్జస్ట్ అయినా కదా, ఆయన తొందరగా అడ్జస్ట్ కాడు. యాక్చువల్గా నాకు ఇదొద్దు అదొద్దు, ఇది లేకపోతే ఓకే అది లేకపోతే ఓకే, ఒక పిచ్చి మెంటాలిటీ ఉంటుంది, పిచ్చి మైండ్ సెట్ ఉంటుంది అన్నట్టు. మళ్ళీ ఈయన మైండ్ సెట్లో ఏముంటుందంటే కొన్ని కొన్ని ఫుడ్లు వీళ్ళు రిచ్ పర్సన్సే తింటారు, మనం పూర్ పీపుల్స్ మనం తినలేము అనే మైండ్ సెట్లు ఉంటుండే. అందరూ తినగలుగుతారు గైస్, అందరూ ఎఫర్ట్ చేయగలుగుతారు, బయట ఫుడ్ మానేస్తే సరిపోతుంది అంతే. ఇప్పుడు మేమిద్దరం బయటకు వెళ్తే ఒక 2K అవుతుంది కదా, ఆ 2K నేను ఇక్కడ ఇంట్లో ఫుడ్ పైన ఇన్వెస్ట్ చేస్తే ఒక 20 డేస్ వెళ్తాయి. నేను అందుకే బయట ఫుడ్ మొత్తం ఆఫ్ చేసేసి ఇంట్లోనే ఏది కావాలో హెల్దీగా ఉండాలి, హెల్దీగా మా లైఫ్ రన్ కావాలని చెప్పేసి నేను బయట ఫుడ్డే అవాయిడ్ చేసేస్తాను మొత్తం. బయటికి కూడా వెళ్ళిన ఓపిక ఉన్నా లేకున్నా, ఇంట్రెస్ట్ ఉన్నా లేకున్నా ఎప్పుడో ఒకసారి బయట ఫుడ్ తింటాం తప్పితే ఆల్మోస్ట్ ఇంట్లో ఫుడ్డే తింటాము. ఇంట్లోనే నేను ప్రిపేర్ చేయడానికి ట్రై చేస్తాను. నాకు హెల్త్ బాగాలేకున్నా సరే నేను ఇంట్లోనే చేస్తాను. ఎందుకనంటే ఆయన హెల్త్ ఇంపార్టెంట్. ఇప్పుడు చాలా ఒక 50% ఆయన హెల్త్ క్యూర్ అయిపోయింది. నా హెల్త్ కంటే ఎక్కువ ఆయన హెల్త్ చాలా వీక్ ఉంటాడు, చాలా అంటే చాలా వీక్ ఉంటాడు. ఆయన స్టామినా చాలా తక్కువ ఉంటుంది. దానివల్ల కొద్దిగా కొద్దిగా ఇప్పుడు ఇంప్రూవ్ అవుతున్నాం. చాలా అంటే చాలా డేస్ తర్వాత మేమిద్దరం ఇట్లా వాకింగ్ చేస్తున్నాం. నాకు చాలా బాగా అనిపించింది. సార్ ఈ మధ్య సీఎం లాగా నాకు అసలు టైం కూడా ఇవ్వట్లేదు గైస్. చాలా అంటే చాలా బాగా అనిపించింది. చూడండి ఇదంతా నేచర్ ఎంత బాగుంటుంది, పిచ్చి గైస్ నాకు ఈ నేచర్ అంటే. ఈ చెట్టు చూడండి ఎంత అంటే ఎంత క్యూట్గా ఉంది. ఇక్కడ కపుల్స్ మంటలు వేసుకొని కూర్చున్నారు గైస్, వాళ్ళకి చలి పుడుతుందని. చెట్టు చూడండి ఎంత బాగుంది, ఎంత బాగా వచ్చింది కదా, మస్తు నచ్చింది నాకు కూడా, క్యూట్ క్యూట్గా అనిపించింది. అండ్ మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందని ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వకుండా మర్చిపోవద్దు. బయట ఫుడ్ అవాయిడ్ చేయండి, ఇంట్లోనే బోల్డ్ అండ్ వెరైటీస్ చేసుకొని తినండి. మన చేతుల్లోనే మన ఆరోగ్యం ఉంది అని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగని టేస్ట్ మర్చిపోండి అని నేను చెప్పట్లేదు. 6 డేస్ నా డైట్ ఫుడ్ తింటే 1 డే మీకు నచ్చిన ఫుడ్ తినండి, హ్యాపీగా ఉండండి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Thank you, love you.